వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. జెండే, అక్కి అందరూ కలిసి ఒక దగ్గర కూర్చొని ఉంటారు. ఇక స్టేజ్ మీద ఉన్న యాంకర్ ఈరోజు అన్ని స్టార్ టాస్కులు గెలిచి ఫైనల్గా గెలిచిన కపుల్ మిస్టర్ అండ్ మిస్సెస్ గౌరీ శంకర్లు ఎక్కడున్న స్టేజ్ మీదకి రావాలి అని చెప్పి యాంకర్ పిలుస్తూ ఉంటుంది. ఇక అది విన్న తర్వాత గౌరీ శంకర్లు ఇద్దరూ కలిసి నడుచుకుంటూ చాలా హ్యాపీగా స్టేజ్ మీదకి వెళ్తూ ఉంటారు. ఇక వాళ్ళ వెనకాల వెళ్ళడం చూసి అక్కి వాళ్ళను గమనించకుండా అటు ఇటు చూస్తూ ఉంటుంది. ఇక మరోవైపు యాంకర్ పిలుస్తూ స్టేజ్ మీదకు మాట్లాడమని మైక్ ఇస్తూ ఉంటే ఆర్య అనులు ఇద్దరు కలిసి మాట్లాడుతూ ఉంటారు. అది విని ఒక్కసారిగా అక్కి వాళ్ళను చూడగానే, ఫ్రెండ్ చూసావా, అమ్మ నాన్నలు వీళ్ళు బతికే ఉన్నారు అని చెప్పి అక్కి అంటూ ఆర్య అనులతో ఆడిన రోజులు, వాళ్ళ ప్రేమ అనురాగాలు అన్నీ గుర్తు చేసుకుంటూ వాళ్ళని చూస్తూ ఉంటుంది. ఇక అది విని జెండే కూడా గౌరీశంకర్లని చూసి చాలా హ్యాపీగా సంతోషంగా వాళ్ళని చూస్తూ ఉంటారు. అవును అక్కి, మీ అమ్మ నాన్నలే మీకోసం మళ్ళీ పుట్టారు, వాళ్ళని చూడు అని చెప్పి జెండే చెప్తూ ఉంటే ఇక వాళ్ళిద్దరిని చూసి అక్కి చాలా హ్యాపీగా సంతోషంగా వాళ్ళను చూస్తూ ఉంటుంది. నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.